NRI Chilumula Shanthi Kumar direct చేసినటువంటి సినిమా ఇండియన్ బ్యూటీ. 2006 అక్టోబర్ 27న ఈ సినిమా విడుదలైంది. కలిదిండి సన్యాసిరాజు గారితో కలిసి శాంతికుమార్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. నిజానికి 2001లో శాంతికుమార్ గారు అక్కడ అమెరికా ఇక్కడ ఇండియా అనేటువంటి సినిమాని నిర్మించారు. ఈ సినిమాకి గుమ్మలూరి శాస్త్రి దర్శకులు. గుమ్మలూరి శాస్త్రి ఎవరు అంటే ఆయన జంధ్యాల దర్శకత్వం వహించినటువంటి పడమటి సంధ్యారాగం సినిమాలో విజయశాంతి తండ్రిగా నటించిన ఆయన. 2001లో విడుదలైనటువంటి ఆ సినిమా నంది అవార్డు కూడా, అంటే ఉత్తమ తృతీయ చిత్రంగా నంది అవార్డును కూడా అందుకుంది. ఆ స్ఫూర్తితోనే 2006లో ఇండియన్ బ్యూటీ సినిమాని స్వీయ దర్శకత్వంలో శాంతికుమార్ నిర్మించారు. ఈ సినిమాలో హీరోయిన్గా శైలారావు నటించారు. ఆవిడ అంజలీదేవి గారి మనవరాలు. అలాగే అమెరికాకి చెందినటువంటి కాలిన్ ఇందులో హీరోగా నటించారు. మనీష్ దయాల్ ఇంకో కీలక పాత్ర పోషించారు. జోయ్ కాల్విన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఈ సినిమా తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో రూపుదిద్దుకుంది. ఇంగ్లీష్లో ఆన్ the other side అనే పేరుతో అమెరికాలో రిలీజ్ చేశారు. ఈ సినిమా కమర్షియల్గా ఇండియాలో అయితే పెద్దగా ఆడలేదు. బట్ సినిమా మీద ప్యాషన్తో 2014లో శాంతికుమార్ గారు ఆత్రేయ అనేటువంటి పిల్లల చిత్రాన్ని నిర్మించారు. దానికి ఆయనే దర్శకుడు కూడా.